ఎక్కడైనా రాజకీయ పార్టీలు పెద్ద పెద్ద సభలు పెట్టారు అనుకోండి, పెట్టకముందు, పెట్టినప్పుడు అండ్ ముగిసిపోయిన తర్వాత కూడా ఆ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు నరకంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ వ్యవహారాలు, ఫ్లెక్సులు, ఏమంటారు బ్యానర్లు, ఆర్చులు కట్టినవి రకరకాలుగా హింస ఉంటుంది ఆ చుట్టుపక్కల జనానికి, అంత చెత్తతో నిండిపోతుంది. తర్వాత అవన్నీ ఖాళీ చేయించడం కోసం ఆ పార్టీల కమిటీలు వేస్తాయి, ఖాళీ చేయించేస్తుంటాయి, అవంతా అంటే క్లీన్ చేయించేస్తుంటాయి, రకరకాల ఏవో చేసుకుంటుంటారు, వాళ్ళు పాటలు పడుతూ ఉంటారు. తాజాగా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరిగింది కదా, ఒక బహిరంగ సమావేశం పిఠాపురం చిత్రాడ దగ్గర. యాక్చువల్గా ఇది కాలుష్యరహిత ప్రదేశం చిత్రాడ, పొల్యూషన్ లేకుండా ఉంటుంది, చాలా తక్కువ పొల్యూషన్ చిత్రాడ. కానీ జనసేన ఆవిర్భావ దినోత్సవ పుణ్యమా, సభ పుణ్యమా అని అక్కడి జనాలు పొగతోటి చెత్తతోటి అల్లాడిపోతూ ఉన్నారు, జనసేన పార్టీని తిట్టిపోస్తూ ఉన్నారు. అవును, నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారు కానీ మేము క్లీన్ చేసే ఒక కమిటీ వేసాం, అంతా క్లీన్ చేసేస్తుంది అని. కానీ ఆ మాటలు అక్కడ ఏమీ ఎగ్జిక్యూట్ కాలేదు అని, ఆ కమిటీ సభ అయిపోయిన మరుసటి రోజు వచ్చి ఫోటోలకు పోజ్ ఇచ్చి వెళ్ళిపోయారు కానీ అంతా క్లీన్ చేయలేదు అని మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉన్నాయి. మొత్తం చెత్త అంట. అండ్ జనసేన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి గారి హ్యాండ్ తన పరిధిలో ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలు ఉంటారు కదా, వాళ్ళ చెత్త ఎత్తేసేకని చెప్పి పోతున్నారట. అక్కడే కుప్పలు కుప్పలు పోసి వాళ్ళు కాల్ చేస్తున్నారట. మొత్తం పొగతో నిండిపోయి కాలుష్యంతో నిండిపోతున్నారట ఆ చుట్టుపక్కల జనం. ఎక్కడ చూసినా ఆర్చులు కట్టింటారు కదా, అవన్నీ అలాగే ఉండిపోయినాయంట. చెత్త కుప్పలు కుప్పలు ఉండిపోయినాయి. ఇంకో పెద్ద పెద్ద కుప్పలు వేసి ఆడే కాలుతున్నారట తరలించకుండా. ఈ సబబేమో ఇక్కడ ఎందుకు పెట్టారు, ఈ మాకు ఈ కష్టాలు ఏంది అని మీడియాతో మాట్లాడుతూ కూడా అక్కడ జనం కూడా తిడుతూ తిట్టిపోస్తూ ఉన్నారు. ఆ జనం కూడా తిట్టిపోస్తూ ఉన్నారు. ఆ సభ జరిగినప్పుడు ఆ సభకు హాజరైన వాళ్ళ చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ అక్కడ జనాన్ని ఇబ్బంది పెట్టాయి. సభ ముగిసిపోయిన తర్వాత కూడా ఆ జనానికి ఇబ్బందులు అయితే పోవట్లే. సభలో పాల్గొనలేము, ఎక్కడికక్కడ దర్జాగా వెళ్ళిపోయినారు. ఆ కష్టాలు పడేది మాత్రం అక్కడ ఉన్నటువంటి జనం. నరకం ఉంటుందబ్బా స్వామి ఇలా ఇటువంటివన్నీ కూడా, అర్థమైందా? అక్కడ ప్రజలు పడుతూ ఉన్నారు. వీళ్ళంత తొందరగా చెత్త చేసేదారం కాలుతున్నారంట అక్కడే పెద్ద పెద్దగా మొత్తం పొగతో నిండకపోతున్నాయి, వాళ్ళు తిట్టుకుంటూ ఉన్నారు. అది కూడా వీళ్ళ పార్టీ కార్యకర్తలు కమిటీలో తీసేయట్లే, ఉపాధి హామీ ఉపాధి హామీ కూలీలట. మళ్ళీ ఆ కూలీలు ఎత్తేసిన వాళ్ళకి కానీ అక్కడి అక్కడ వాళ్ళకి ఇవ్వాల్సింది కానీ మళ్ళీ ప్రభుత్వ సొమ్మే. సరే ఏదో ఒక సొమ్ములే కానీ కనీసం క్లీన్ అన్న నీట్గా చేసేస్తే అక్కడ జనానికి ఇబ్బంది లేకుండా మంచిది కదా.